హాయ్ యూట్యూబ్ మిత్రులు, నమస్తే అండి. నా పేరు Basha. కమర్షియల్ వెహికల్ అండి. ఇక్కడ నా దగ్గర ఉన్న యార్డ్లో ఎన్ని బళ్ళు ఉండి అన్ని బళ్ళు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసే ముందల ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, మొత్తం బళ్ళు చూపిస్తా. ఇరవై మూడు ఈ ఫిఫ్టీ అండి. ఇది ఇరవై మూడు ఫుల్ క్వాలిటీ బండి అండి. ఇది ఇరవై మూడు. ఇది ఇది వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బార్గింగ్ ఉంటుంది, వచ్చి బండి చూసుకోండి. ఆల్ రికార్డ్ ఫోర్స్లో ఉన్నాయి. నెక్స్ట్ రండి. ఇది ఇరవై మూడు అండి, ఈ ఫిఫ్టీ. ఇది ఫుల్ క్వాలిటీ బండి అండి. ఎక్కడ కూడా చిన్న ప్యాచ్ వర్క్ లేదు. చాలా బాగుంది బండి. ఇది కూడా ఇది కూడా రికార్డ్ ఫోర్స్లో ఉంది. ఇది ఎనిమిది ముప్పై చెప్తున్నాడు, బార్గింగ్ ఉంటుంది. ఈ బండి కావాలన్నా చూసుకోండి. నెక్స్ట్ ఇది ఇరవై రెండు అండి. ఇది కూడా ఫుల్ క్వాలిటీ బండి అండి. ఇది సింగిల్ ఓనర్ బండి, చాలా బాగుంది బండి. ఇది కూడా ఇది కూడా ఏడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాడు. బార్గింగ్ ఉంటుంది, వచ్చి మాట్లాడుకుంటే ఓకే చేద్దాం. రండి. ఇంకో బండి ఇది వచ్చి ఇరవై అండి, ఇరవై మోడల్. ఇది ఫుల్ రికార్డ్ అంతా ఫుల్ ఫోర్స్లో ఉంది. ఇది కూడా ఇది కూడా సేల్కి ఉందండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు అంటున్నాడు. బార్గింగ్ ఉండదు, మాట్లాడదాం రండి. బొలెరో బొలెరో పికప్ అండి. ఇది one point five pickup, full quality బండి అండి. ఇది కూడా సేల్కుందండి. ఇది వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. రికార్డ్ అంతా ఫోర్స్లో ఉంది. దీన్ని కూడా మాట్లాడదాం రండి, బార్గింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా ఇది కూడా ప్లస్ అండి, లైలాండ్ ప్లస్ పద్దెనిమిది మోడలు బండి, మొత్తం ఫుల్ క్వాలిటీగా ఉంది. ఇది కూడా సేల్కి ఉందండి. ఇది వచ్చేసి నాలుగు యాభై అంటున్నాడు, బార్గింగ్ ఉంటుంది, మాట్లాడదాం రండి. రికార్డ్ ఫోర్స్లో ఉంది. ఇది వచ్చేసి లైలాండ్ ఎల్ఎక్స్ సస్పెన్స్ పవర్ అండి. ఇరవై మూడు మోడలు, ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బార్గింగ్ ఉంటుంది, రికార్డ్ అంతా ఫోర్స్లో ఉంది. దీని కూడా సేల్కుంది, వచ్చి చూసుకొని మాట్లాడదాం రండి. ఈ బళ్ళని చూపించారు కదా, ఇక్కడ ఇది కూడా చూడండి. ఇది వచ్చేసి ఇరవై రెండు మోడల్ అండి. ఆల్ రికార్డ్ ఫోర్స్లో ఉంది, ఒరిజినల్ బండి. ఇది రికార్డ్ ఫోర్స్లో పెట్టిస్తాడు. ఇది వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు ఫైనల్ అంటున్నాడు, మాట్లాడదాం, బార్గింగ్. ఇది వచ్చేసి ఇది ఇరవై రెండేనండి. ఇది ఫుల్ క్వాలిటీ బండి, బాగుంది బండి. ఇది కూడా ఆరు లక్షల అరవై వేలు అంటున్నాడు, మాట్లాడదాం రండి. ఇరవై రెండు ఇది కూడా.
సి ఇరవై మూడు అండి, వైట్ కలరు, ఫుల్ క్వాలిటీ బండి. ఇది కూడా రికార్డ్ అంతా ఫోర్స్లో ఉంది. ఇది వచ్చేసి ఏడు ఇరవై అంటున్నారు, మాట్లాడదాం, బార్గింగ్ ఉంటుంది, రండి. ఇది వచ్చేసి ఇరవై రెండు అండి. ఇది ఇది కూడా రికార్డ్ పోర్స్లో పెట్టిస్తాడండి, మొత్తం ఆల్ పోర్స్లో పెట్టిస్తాడు. ఆరున్నర అయితే అంటున్నాడు, మాట్లాడదాం రండి. ఇది ఇంట్రా ఈ థర్టీ అండి, ఇరవై మూడు మోడలు, ఫుల్ క్వాలిటీ బండి ఇది. ఇది కూడా సేల్కి ఉంది. ఏడు లక్షల ఇరవై వేలు అంటున్నాడు, బార్గింగ్ ఉంటుంది, వచ్చి మాట్లాడుకోండి. ఇది కూడా సేల్కి ఉంది. పంతొమ్మిది రిజిస్ట్రేషను, ఆల్ రికార్డ్ పోల్స్లో ఉండి మూడున్నర అంటున్నాడు, మాట్లాడదాం, బార్గింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పంతొమ్మిది అండి, సస్పెన్స్ బండి ఇది. ఇది కూడా సేల్కి ఉంది, ఐదున్నరకి ఇస్తాడు, బార్గింగ్ ఉంటుంది, మాట్లాడదాం, రికార్డ్ ఫోర్స్లో ఉంది. ఇది వచ్చేసి ఇరవై రెండు అండి, ఇది కూడా సేల్కి ఉంది. ఇది కూడా ఆరు తొంభైకి ఇస్తాడు, వచ్చి చూసుకోండి, మాట్లాడదాం, రికార్డ్ అంతా ఫోర్స్లో పెట్టిస్తాం. ఓకే, హాయ్ అండి. మొత్తం బళ్ళు చూశారు కదా, ఈ మొత్తం సేల్కి ఉన్నాయండి, ఫ్రెష్గా వచ్చిన బళ్ళు. ఈ బళ్ళు పరంగా డీటెయిల్స్ కావాలంటే గుంటూరు అండి, గుంటూరు మణిపురం బ్రిడ్జి దగ్గర మన ఆఫీసు. ఏంది ఈ ఏపీలో ఎక్కడ కావాలన్నా ఈ బళ్ళకి ఫైనాన్స్ ఇప్పిస్తానండి. తెలంగాణ వరకు మాత్రం ఫుల్ క్యాష్ కట్టి తీసుకెళ్ళాలి, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.